కొట్టాలి తీసుకెళ్ళి కొట్టాలకు చెప్పులతో కొట్టారు. ఎందుకు కొడుతున్నాడు తెలుసు చెప్పులతో. ఇంకో పిల్లాడు ఉంటే ఆ పిల్లాడు పాస్ పోసారు. ఆ పిల్లాడి పైన పిల్లాడు పైన పాస్ పోసి కొట్టారు. ఏం చెప్పాలి నేను? మీరు చెప్పండి. ఐదు సంవత్సరాలు నేను ఎప్పుడైనా ఒక చిన్న గొడవ చేశానా? ఒక ప్రెస్ మీట్ పెట్టి ఒక కామెంట్ చేశానా? ఒక జోలికి వచ్చానా నేను ఎప్పుడైనా? నా బతికైతే నేను బతుకుంటాను. పాస్ పోసి కొట్టారు, ఒక పాస్ పోసారు. ఒకనేమో బర్బాంగ్లో పెట్టి అంటారు, ఒకనేమో హెచ్చరిక చెప్పులతో కొడతారు, గన్మెన్ ఏమో తీసుకెళ్ళి కట్టేసి కొడతారు. ఏం మాట్లాడాలి మనము? అయిపోయింది అయిపోయింది. అయినా కూడా ఒక నరసీల వదిలేసి పట్టించుకోవాలి. దేవుడు ఉండాలి, ఈ కర్మలు పోతారు వదిలేమని చెప్పారు. తర్వాత ఏమైంది? ఇల్లు తగలబెట్టారు, పోతే పోయింది. తర్వాత రామ
ఇంకో వీడియో
ఇంకో ఇంకో దానికి రా, ఇది మనం చూద్దాం.
బ్యాక్ బ్యాక్
వాళ్ళ గొడవకు రా.
బాగానే పెట్టు.
ఇది బానుది గొడవ అన్నారు. ఇది మీరు చూడాలి జాగ్రత్త. క్లోజ్ చేయమని ఆఫ్ చేయి. ఈ పక్క నడిచి వస్తున్నారు చూసారా మీరు? చూడండి ఒకసారి. ఆ పక్క కారు ఇంకా డబుల్ సీ డబుల్ పక్కన నడిచి వస్తున్నాడు చూడండి. మనసు గుర్తుందా? ఆ పిల్లడు బాను నాని కారులో ఉన్నాడు. ఆ పిల్లడు పక్కన కారు వెనక నడిచి వస్తున్నాడు. ఇది సీసీ ఫుటేజ్ రికార్డ్ అయింది. అంటే నాని కారులో ఉన్నప్పుడు ఆ బాను కొట్టాలంటే ఎవరిని కొట్టాలి? నానిని కొట్టాలి. పోయి నడుచుకుంటూ వస్తున్నాడు పక్కనే. అది కూడా చెప్తున్నా, పెట్టినాను నడుచుకుంటూ వెళ్ళిపోతాడు పక్కకి. ఇప్పుడు నాని దిగాడు. నాని దిగుతాను కారును కొట్టాడు, పరిగెత్తి వెళ్ళిపోయినాడు. వెళ్ళిపోయిన నా వెళ్ళిపోయిన బాను వాళ్ళు పట్టుకొచ్చారు వెనక్కి, గన్మెన్ పోయి పట్టుకొచ్చాడు. చూడండి మీరు, చూడ అదే బాను. వాడు వెళ్ళిపోయినాడు, బాను వాళ్ళు పట్టుకొచ్చారు గుడ్డు ముసుకేసి. ఆ దాడితో అతను తగిలిందే తప్ప చూడు బాను చూడు, నాని కారులో లేడు. చూడండి కావాలి, నాని నాని గారి కారులో లేడు. తప్పించుకున్న క్రమంలో తగిలింది బాను చూడు. మళ్ళీ కారులో కొడతాడు తప్ప నాని జోలికి పోలా. చూడు, అతని ఉద్దేశము అది కారు తగలబెట్టారు కాబట్టి ఈ కారును కొట్టాలనే ఉద్దేశం తప్ప నానిని కొట్టాలని లేదు, నాని గారిని కొట్టాలని లేదు. చూడు, అది కొట్టాడు, పారిపోయి దీని కారు నాని ఉన్నాయి, ఈ కారు గుర్తు వెళ్ళిపోయినాడు నాని నాని గారు. ఎందుకు చెప్తున్నా అంటే రెండు పాయింట్లు ఉన్నాయి అక్కడ. అతను నిజంగా దాడి చేయాలనుకో నాని ముందర నుంచే వచ్చాడు, నాని కారు మీద దాడి చేయాలి. వెళ్ళిపోయినాడు, నడుచుకుంటూ వస్తున్నాడు, వెళ్ళిపోయాడు. అతను నీళ్ళు పట్టుకొచ్చారు అక్కడి నుంచి, పట్టుకు తప్పించుకున్న క్రమంలో జరిగింది. నాని నడిచిపోతున్నాడు. ఈ పిల్లాడు చూడు, నాని దిగుతాను పరిగెత్తి వెనక్కి వెళ్ళిపోయినాడు. నాని గారు వెళ్ళిపోయిన మళ్ళీ కారును కొట్టాడు. అంటే ఈ ఉద్దేశము కారు మీద దాడి చేయాలని తప్ప వ్యక్తి మీద దాడి చేయాలని కాదు. అది కూడా తప్పు, దానిని సమర్థించడం లేదు, అది కూడా తప్పు. దానికోసం జైల్లో పోయారు, శిక్ష అనుభవిస్తున్నారు, వారు తప్పదు ఇంకా, అది కూడా తప్పు. నాని గారిని కొట్టాలనుకుంటే చూడు, వాళ్ళు పట్టుకొచ్చారు, గన్మెన్ పట్టుకొచ్చాడు నానిని, ఆ బాగానే వాడిని వెళ్ళిపోయినాడు పట్టుకొచ్చాడు.
ఇది ఇది ఒకటి ఆపరణ. ఇది అయిపోయింది. ఇది అయిపోయిన తర్వాత తర్వాత ఏం చెప్పారు నాని? నాకు దాడి జరిగిపోయింది, నాకు బాగా దెబ్బలు తగిలాయి, ఆసుపత్రి పాలయ్యాను, నాని గారు చాలా చెప్పారు. మీకు వాస్తవానికి జడ్జిమెంట్ ఏమైనా కానీ లేదు. ఇప్పుడు అతను విమర్శించాలనో తప్పు పట్టాలని నా ఉద్దేశం కూడా కాదు, కానీ వాస్తవాలు నేను చెప్పకపోతే ఈ ప్రపంచానికి తెలియదు. ఇప్పుడు తను చూడండి, తను పెట్టుకో, ఇది జరిగింది కదా. ఇది జరిగిన తర్వాత అంతా వెళ్ళిపోయారు. నాని వేరే కారులో ముందుకు వచ్చేసాడు. పిల్లలు రాళ్ళు తీసి కారులో వేస్తున్నారు చూడు, నాని చెప్తున్నాడు రాళ్ళు కారులో వేయమని. ఇది వెరీ యాక్టివ్, మీరు గమనించండి. అతను వీల్ చైర్ ఎక్కాడు, స్ట్రెచ్చర్ మీద అనుకున్నాడు. అతను యాక్టివ్గా ఉన్నాడో లేడో చూడండి.